Hi friends, welcome back to my channel. Medical and health related విషయాల కోసం నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ముఖం మీద మొటిమల మచ్చలు, చిన్నప్పుడు తగిన గాయాలు లేదా ఆపరేషన్ కుట్లు, ఆ మొండి మచ్చలు మీ అందరినీ మాత్రమే కాదు, మీ ఆత్మవిశ్వాసాన్ని కూడా తగ్గిస్తున్నాయా? మార్కెట్లో దొరికే ఎన్నో క్రీమ్స్ వాడి విసిగిపోయారా? అయితే ఒక్క నిమిషం. ఈరోజు మనం డాక్టర్లు ఎక్కువగా రికమెండ్ చేసే నెంబర్ 1 బ్రాండ్ మెడెర్మా గురించి తెలుసుకోబోతున్నాం. అసలు ఇది పాత మచ్చలను ఎలా తొలగిస్తుంది, దీని వెనుక ఉన్న సైన్స్ ఏంటి, ఇది నిజంగా పనిచేస్తుందా లేదా అనేది ఈ వీడియోలో వివరంగా చూద్దాం. స్కిప్ చేయకుండా చివరి వరకు వీడియో చూడండి. Mederma advance plus scar gel ఇది సాధారణ ఫెయిర్నెస్ క్రీమ్ కాదు. ఇది ప్రత్యేకంగా మచ్చలను తగ్గించడానికి రూపొందించిన ఒక క్లినికల్లీ ప్రూవెన్ ఫార్ములా. ఈ క్రీమ్ను సాధారణంగా మొటిమల మచ్చలు తగ్గించడానికి, శస్త్రచికిత్స తర్వాత మచ్చలు తగ్గించడానికి, కాలిన గాయాల మచ్చలు తగ్గించడానికి, కింద పడడం వల్ల వచ్చి రాకున్న మచ్చలు తగ్గించడానికి దీన్ని వాడుతూ ఉంటారు. మొటిమలు తగ్గిన తర్వాత చర్మంపై నల్లని మచ్చలు లేదా చిన్న గుంటలు ఏర్పడతాయి. మెడర్మా చర్మం లోపలికి పొరల్లోకి వెళ్ళి ఆ గుంటలను పూడ్చడానికి మరియు నలుపు రంగును చర్మంలోనికి మార్చడానికి సహాయపడుతుంది. సిజేరియన్, అపెండిసైటిస్ లేదా ఇతర పెద్ద ఆపరేషన్ల తర్వాత పడే కుట్ల మచ్చలు చాలా గట్టిగా, ఎత్తుగా ఉంటాయి. ఈ జెల్ గట్టిదనాన్ని తగ్గించి మచ్చను మెత్తగా మారుస్తుంది. వంట చేసేటప్పుడు నూనె పడడం, వేడి నీళ్లు పడడం లేదా ఐరన్ బాక్స్ తగలడం వల్ల వచ్చే మచ్చలు, ఇవి చర్మం ముడుచుకుపోయేలా చేస్తాయి. మెడర్మా చర్మానికి సాగే గుణాన్ని ఇచ్చి మడతలను తగ్గిస్తుంది. కాలిన గాయాలు లేదా తెగిన మచ్చలను కూడా ఇది తగ్గిస్తుంది. కింద పడడం వల్ల రాసుకుపోయిన గాయాలు, బ్లేడ్ లేదా కత్తితో తెగిన గాయాల తాలూకు గీతలను కూడా ఇది తగ్గిస్తుంది. ఈ మెడర్మా క్రీమ్లో 3 రకాల పదార్థాలు ఉంటాయి. మచ్చ ఉన్న ప్రాంతం సాధారణంగా పొడిబారిపోతుంది. మెడర్మా ఆ ప్రాంతాన్ని హైడ్రేట్ చేసి మెత్తగా ఉండేలా చేస్తుంది. గాయం మానినప్పుడు చర్మం కొల్లాజెన్ అనే ప్రోటీన్ను అతిగా ఉత్పత్తి చేయడం వల్ల మచ్చ గట్టిగా తయారవుతుంది. మెడర్మాలోని సెపోలిన్, ఉల్లిపాయ రసం ఈ ఎక్స్ట్రా కొల్లాజెన్ను కంట్రోల్ చేసి గట్టిపడిన చర్మాన్ని స్మూత్ చేస్తుంది. ఇది చర్మంలోని కణాలను పునరుత్పత్తిని పెంచి పాత మచ్చని రంగుని చుట్టూ ఉన్న చర్మం రంగులో కలిసేలా చేస్తుంది. దీనిని గాయం పూర్తిగా మానిన తర్వాతే వాడాలి. పచ్చపిండు మీద లేదా రక్తం వచ్చినప్పుడు అస్సలు పెట్టకూడదు. మొదటగా మచ్చ ఉన్న ప్రాంతాన్ని శుభ్రంగా కడిగి తడి లేకుండా తుడవాలి. చాలా తక్కువ పరిమాణంలో, అంటే బఠానీ గింజ సైజులో జెల్ తీసుకోండి. ఆ జెల్ను మచ్చ మీద పెట్టి ఆ చర్మంలోనికి పూర్తిగా ఇంకిపోయే వరకు గుండ్రంగా బొటన వేలుతో మసాజ్ చేయాలి. మసాజ్ చేయడం వల్ల రక్త ప్రసరణ జరిగి మందు లోపలికి వెళ్తుంది. జెల్ రాశాక జిడ్డుగా అనిపిస్తే మీరు ఎక్కువగా రాశారని అర్థం. తదుపరిసారి తక్కువగా తీసుకోండి. ఈ జెల్ అయితే రోజుకు ఒక్కసారి రాత్రి పడుకునే ముందు రాస్తే సరిపోతుంది. కొత్త మచ్చలకు కనీసం 8 నుంచి 12 వారాల వరకు వాడవలసి ఉంటుంది. పాత మచ్చలు అయితే కనీసం 3 నుంచి 6 నెలలు వాడవలసి ఉంటుంది. ఈ క్రీమ్ చాలా సురక్షితమైనదే అయినప్పటికీ కొందరిలో లక్షణాలు కనిపించవచ్చు. మచ్చ మారుతున్నప్పుడు దురద సహజం, కానీ మరీ భరించలేనంత దురద వస్తే వాడడం ఆపివేయండి. సెన్సిటివ్ స్కిన్ ఉన్నవారికి ఆ ప్రాంతం ఎర్రగా మారవచ్చు. కొంతమందికి చర్మం పొలుసులుగా లేవవచ్చు.
ఫ్రెండ్స్, చివరిగా ఒక ముఖ్యమైన విషయం. మెడర్మా అనేది మ్యాజిక్ కాదు, ఇది సైన్స్. మచ్చలు రాత్రి రాత్రే మాయం అవ్వదు. దీన్ని క్రమం తప్పకుండా ప్రతిరోజు వాడాలి. అలాగే ఓపిక చాలా అవసరం. కనీసం 2 నుంచి 3 నెలలు వాడితేనే మంచి ఫలితం కనిపిస్తుంది. అలాగే ఎండలోకి వెళ్ళేటప్పుడు మచ్చ మీద సన్ స్క్రీన్ లోషన్ రాయడం మర్చిపోకండి. ఎందుకంటే ఎండ వల్ల మచ్చలు ఇంకా నల్లగా మారుతాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మెడికల్ అండ్ హెల్త్ రిలేటెడ్ విషయాల కోసం మన ఛానల్ను ఫాలో అవ్వండి.